క్రైస్తవ సహోదరి సహోదరులందరికీ రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారి పేరట నా హృదయపూర్వక నిండు వందనాలు. మనందరము ఒక ప్రశస్తమైన పీరియడ్లో ఉన్నాం కదా. చాలామందికి క్రిస్టియానిటీలో రకరకాల సీజన్స్ అంటే ఇష్టం. ప్రతి సీజన్కి కనెక్ట్ అవుతూ ఉంటారు. అయితే ప్రతి క్రైస్తవుడు ఖచ్చితంగా నిలబడి ఆలోచించాల్సిన ఒక ప్రశస్తమైన సీజన్ ఏదైనా ఉందంటే ఈ సిలువ ధ్యానాల సమయం. నిజమే, మన జీవితానికి పునాది, మన బ్రతుకులకు ఆధారము, మన నిరీక్షణకు ఆధారమైనటువంటి ఈ సిలువ ధ్యానాలను గురించి, సిలువ ఘట్టాలను గురించి మనం ధ్యానిస్తూ ఉంటే మన జీవితంలో మనం మరొక మెట్టుకి పైకి ఎక్కగలం ప్రియులారా. ఈ సీజన్లో చాలామంది సంఘంలో మాట్లాడే అవకాశాలు లేని వాళ్ళు ఈ లెంట్ డేస్లో, ముఖ్యంగా ఈ గుడ్ ఫ్రైడే నాడు సిలువలో పలికిన ఏడు మాటలను గూర్చి ఏదో ఒక్క మాటను గూర్చి మాట్లాడడానికి మీకు ఛాన్స్ వస్తూ ఉంటుంది కదా. ఎంతమంది అలాంటి ఛాన్స్ పొందుకున్నారు? చాలామంది మాకు వచ్చింది మేము కానీ దాన్ని చేజార్చుకున్నాం అని చెప్పేవాళ్ళు ఉన్నారు. కొంతమంది అయితే మాకు వచ్చింది ఏదో తప్పక నేను ఆచారంగా చెప్పేశాను అక్కడ, యాక్చువల్గా నేను దాన్ని అంతగా నేను ధ్యానించలేదు అని నాతో చాలామంది షేర్ చేసుకున్నారు. అయితే ఇది మీకు ఒక మంచి సమయం. మీ సంఘం అందు మీరు నిలబడి విలువైన మాటలు చెప్పడానికి మీకు ఒక మంచి సమయం. ఇక్కడ నాకు సిలువలో పలికిన మొదటి మాట KANTHI KALA OFFICIAL YouTube ఛానల్లో దాన్ని మేము రెండు రోజుల క్రితం అప్లోడ్ చేయడం జరిగింది. ఎవరైనా చూడకపోతే దాన్ని చూడండి. ఇక మనం ముందుకెళ్ళిపోదాం. సిలువలో పలికిన ఏడు మాటలు ఎందుకు వీటికింత ప్రాశస్యత, ఎందుకు వీటికింత ఇంపార్టెన్స్, ఎందుకు వీటి గురించి ఈ సీజన్లో ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ బైబిల్ ఎప్పుడూ చదవలేని వాళ్ళు కానీ, పెద్దగా చర్చికి అటెండ్ అవ్వలేని వాళ్ళు కానీ, అంతగా డిసిప్లైన్డ్గా భక్తి చేయలేని వాళ్ళు కానీ ఎందుకు ఈ మాటల మీద దృష్టి పెడతారు అంటే ఈ మాటలకి ఉన్న ప్రభావం అలాంటిది. విమర్శకులను సైతం ఆలోచింపచేసిన మాటలండివి. సాధారణంగా చివరి మాటలంటే చాలామంది ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారు. మరణం మరణించే టైంలో మరణ శయ్య మీద ఉన్నప్పుడు కానీ, చనిపోయే ముందు కానీ మాట్లాడే మాటలు వాటికి వెయిట్ ఎక్కువ ఉంటుంది. మన భారతదేశానికి వచ్చి ప్రశస్తమైన సేవలు అందించినటువంటి మిషనరీస్లో ముఖ్యంగా మన తెలుగు రాష్ట్రాలకు విశేషమైన కృషిని చే సల్పి అనేకమైన సేవలు అందించిన డాక్టర్ విలియం కేరీ గారు మాట్లాడుతూ చివరి దశలో ఒక మాట అన్నారు. ఆయన ఇచ్చిన స్టేట్మెంట్ నిజంగా చాలా అద్భుతమైంది. ఆయన ఏమంటున్నారంటే, నేను వెళ్ళిపోయిన తర్వాత, నేను చనిపోయిన తర్వాత డాక్టర్ కేరీ గురించి మీరు ఎక్కువ మాట్లాడకండి, డాక్టర్ కేరీ యొక్క సేవియర్ కోసం ఎక్కువ మాట్లాడండి. ఆ చివరి మాట ఎంత ప్రశస్తమైందో ఆలోచించండి. నేను చేసిన పనుల గురించి నా కోసం మీరు ఎక్కువ మాట్లాడకండి, నా రక్షకుడు గురించి ఎక్కువ మాట్లాడండి. ఎస్, అంత ప్రశస్తమైన వాడు, ఘనుడు, మహోన్నతుడు, మహాగణుడు మన రాజు, మన రక్షకుడు. ఆ రక్షకుడు సిలువ మీద పడిన యాతన, ఆయన పడినటువంటి ఆ బాధను గురించి వివరించటానికి ఒక ప్రత్యేకమైన పదమే వచ్చింది. ఎక్స్క్రూషియేటివ్ పెయిన్ అనేటటువంటి ఒక పదాన్ని తీసుకుని వచ్చారు అంటే ఎంత బాధ అనుభవించాడో ఒకసారి ఆలోచించండి. మంచి యవ్వన కాలంలో భక్తులు భక్తుడైన ఆయన మంచివాడైనటువంటి ఆయన తన యవ్వన దశలో భక్తిహీనుల కొరకు తన ప్రాణాన్ని ఇచ్చేస్తే అది ఎంత ఆశ్చర్యకరమైన కార్యం అండి అది. సో ఆ కార్యంలో మనం ఆయన పలికిన ప్రతి మాటని, యేసుక్రీస్తు ప్రభువారు తన భూమి మీద నడయాడుతూ శిష్యులను తయారు చేస్తూ అనేక మందిని తన బోధనల ద్వారా ప్రభావితం చేస్తూ తన కార్యాల ద్వారా తన ప్రేమ ద్వారా ఎంతో మందిని తను తాకుతూ వెళుతున్న సందర్భంలో మాట్లాడిన మాటలన్నీ ఒక ఎత్తు అయితే, సిలువలో పలికిన ఆ ఏడు మాటలు ఒక ఎత్తు కదా. అందులో మొదటి మాటగా క్షమించమని ప్రపంచానికి షరతులు లేని ప్రేమను చూపిన యేసువారి యొక్క క్షమాగుణాన్ని గురించి మనం ధ్యానించాం. ఎంత ధ్యానించినా అది తక్కువే. అయితే ఈరోజు రెండో మాటగా మళ్ళీ నేను చెప్తున్నాను, ఒక ఆర్డర్ అంటూ మనమే పెట్టుకున్నామండి. ఈ సువార్తల్లో రాయబడిన విధానాన్ని బట్టి ఒక ఆర్డర్ అంటూ పెట్టుకున్న విధానం మనం చూస్తున్నాం. అయితే ఇందులో ఏ ఆర్డర్ కరెక్టు, ఏ ఆర్డర్ కరెక్ట్ కాదు అని వాదించుకోవడం ఇప్పుడు మన పని కాదు. ఇది మొదటి మాట, ఇది రెండో మాట, కాదు కాదు ఇది మూడో మాట, ఇదే మొదటి మాట, లేదు లేదు ఇదే రెండో మాట, ఇలా చాలామంది వాదిస్తూ ఉంటారు. మనకి ఇప్పుడు ఆ వాదనలతో అవసరం లేదు, మనకి ఆర్డర్తో పని లేదు, మాటలతోనే పని ఉంది. ఓకే, ఆ మాటల సారం మనకు చాలా అవసరం. మొదటి మాట మనం ధ్యానించాం. రెండో మాటగా లూకాసు వార్తలో, లూకాసు వార్త ఇరవై మూడు నలభై మూడు, యేసు నీవు నీ రాజ్యంలోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకొనుమనెను. అందుకు ఆయన వానితో, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయంగా చెప్పుచున్నా అన్నాడు. ఎవరితో చెప్పాడు? యేసుక్రీస్తు శిలువ మీద ఉన్నప్పుడు సంఘం కోసం ప్రార్థించలేదు, లేదా చుట్టూ ఉన్న వాళ్ళ కోసం ప్రార్థించలేదు, ఎటువంటి పరిస్థితుల్లోనూ ఆయన తన శిష్యుల కోసం కూడా ప్రార్థించలేదు. కానీ క్షమించమని తనను హింసించే వారి కోసం ప్రార్థించాడు. అంటే తను వ్యక్తుల మీద ఎంత శ్రద్ధ తీసుకుంటున్నారో, ఆత్మల పట్ల మానవీయ కోణంలో ఆయన ఎంత గొప్పగా ఆలోచిస్తున్నారో మనం అర్థం చేసుకోవడానికి ఈ సందర్భం కూడా యాడ్ చేసుకోవచ్చు. ఒక దొంగతో మాట్లాడుతున్నాడు, ఒక పాపితో మాట్లాడుతున్నాడు, ఒక పాపమంటని పరిశుద్ధుడు, నిష్కళంకుడు, నిష్కల్మషుడు, పాపుల్లో చేరక ప్రత్యేకముగా ఉన్నవాడు, తనను తానే రిక్తునిగా చేసుకోవడానికి సిద్ధమైనటువంటి మహాగణుడు, ఒక పాపితో సమానంగా సమానమైన ప్లేస్లో పెట్టబడి జనాలందరి చేత, నేను మొన్ననే చెప్పాను, ఆయన సిలువ వే వేయబడినటువంటి స్థలం పట్టణమునకు లోపల కాదు, గవిని అవతల. గవిని అవతలే ఆయన శాపగ్రస్తుడుగా, శాపగ్రాహిగా, చుట్టూ ఉన్న వాళ్ళు వస్తూ పోతూ వస్తూ పోతూ, జనం చాలా రద్దీగా ఉన్నటువంటి ఆ ప్లేస్లో అందరూ పైకి చూడడానికి కనిపించేటటువంటి ఒక ప్లేస్లో ఆయన వేలాడబడుతున్నాడు ఆకాశానికి భూమికి మధ్య. అలాంటి పరిస్థితుల్లో ఒక దొంగ తన పక్కన ఉన్నప్పుడు ఆ దొంగతో మాట్లాడుతున్న మాట ఏం ఏమిటో తెలుసా? నేడు నీవు నాతో కూడా నిశ్చయంగా పరదేశంలో ఉంటావు. ఇక్కడ ముప్పై తొమ్మిది నలభై వచనాల్లో మనకి ఇద్దరు దొంగలు కనిపిస్తున్నారు. ఒక దొంగ క్రీస్తు ప్రభువారి యొక్క దైవత్వాన్ని, ఆయన యొక్క రాజరికపు స్థాయిని ప్రశ్నించేలాగా ఉన్నాయి ఆ మాటలు. ఇక్కడ ఇద్దరు దొంగల స్థానాల్లో చాలా మంది విశ్వాసులు కూడా వస్తారు. ప్రార్థించినప్పుడు దేవుడు వినట్లేదు, నా ప్రార్థనకు జవాబు రావట్లేదు, లేదా నా జీవితంలో నేను అనుకునే జరగట్లేదు, నే నేను అనుకున్నట్టు నేను అనుకున్నట్టు నా లైఫ్ లేదా నా వాళ్ళ లైఫ్ ఉండలేదంటే దేవుడు నాకేం చేశాడు, వదిలేద్దాం, ఏ ప్రభా నేను నీ బిడ్డను కదా నిరూపించుకో అని దేవుడికే సవాళ్లు విసిరే వాళ్ళు చాలామంది ఉంటారు. కానీ మొదటి దొంగ మనకి ఒక పాఠం నేర్పిస్తున్నాడు. అలాగే రెండవ దొంగ కూడా ఎంతో అద్భుతమైన పాఠం నేర్పిస్తున్నాడు. ఆ పాఠం ఏంటో తెలుసా? నేనైతే ఇలాంటి శిక్ష పొందడానికి నేను సరిపోయినోణ్ణి అంటే తన గురించి తనకి బాగా తెలుసు. ప్రపంచంలో అనేక మంది సైక్రియాటిస్టులు, ఎంతోమంది తత్వవేత్తలు అన్ని విషయాల్లోనూ ఒకే తాటి మీదకి రారు. కానీ కొన్ని కొన్ని పాయింట్స్లోకి మాత్రం వాళ్ళందరూ ఒకే తాటి మీదకి వస్తారు. అందులో వచ్చిన కొన్ని పాయింట్స్లో వాళ్ళు చెప్పే కామన్ సంగతి ఏంటంటే, నో your self. నీ కోసం ముందు నువ్వు తెలుసుకో. ఎంత కీలకమైన పాయింట్ ఇది, నీ కోసం నువ్వు తెలుసుకో. ఈ దొంగ తన కోసం తాను తెలుసుకున్నాడు. ఈరోజు మనకు పాఠం నేర్పిస్తున్నాడు. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, చర్చిలో వాక్యం చెప్పడానికి చాలా ఇంట్రెస్ట్ చూపిస్తున్నావేమో, పనిచేయడానికి చాలా ఆసక్తి ఉందేమో నీకు, పాటలు పాడడానికి చాలా ఇంట్రెస్ట్గా ఉన్నావేమో. కానీ నేను నిన్ను సూటిగా అడుగుతున్నాను, నేను కాదు వాక్యం అడుగుతుంది, నువ్వు నీ గురించి నువ్వు తెలుసుకున్నావా? నో your self, ఆత్మ విమర్శ, ఆత్మ పరిశీలన. ఇక్కడ సిలువ మీద దొంగ చాలా కొద్ది గంటల పరిధిలోనే ఆత్మ పరిశీలన చేసేసుకున్నాడు. ఈ రోజుల్లో ఎంతో మంది గంటల తరబడి, వారాల తరబడి చర్చిలకు వెళ్తూ ఉన్నా కూడా ఆత్మ పరిశీలన చేసుకోలేనటువంటి బండబారిన హృదయాలతోనే కాలాన్ని గడుపుతున్నారు. ఈ దొంగ మనకెంత మాదిరి. ఈ సందర్భం చూసి చాలా మంది అంటారు, సిలువ మీద దొంగకి బాప్తిస్మం లేకుండానే ఎంట్రన్స్ ఇచ్చేశారు కదా ప్రభువారు, మరి ఎందుకు ఇంకా మనకి బాప్తిస్మం అన్నట్టు మాట్లాడతారు. అక్కడ సందర్భానుసారంగా ఆలోచించాలి. యేసుక్రీస్తు ప్రభువారు రీజన్స్ అడగలేదు, ఆయనతో ఇక వేరే ఏ మాట మాట్లాడలేదు. ప్రభా నీ రాజ్యం అంటే కింగ్డమ్, కింగ్డమ్ కోసం కూడా అతను ప్రస్తావిస్తున్నాడు దొంగ. నీ రాజ్యం. యేసుక్రీస్తు ప్రభువారి పైన ఒక ట్యాగ్ వేసి పెట్టారు, మీకు గుర్తుందా? యూదుల రాజైన నజరేయుడగు యేసు, యూదుల రాజైన నజరేయుడగు యేసు, ఎన్ఆర్ఐ అని ఉంటుంది కదా. అంటే యూదుల రాజు అని చెప్పేసి ఆయన్ని గేలి చేస్తూ ఎగతాళి చేస్తూ పెట్టిందే తప్ప కన్ఫర్మ్ చేస్తూ పెట్టింది కాదు. ఎందుకంటే బ్రతికుండగా ఆయన భూమి మీద నడయాడుతూ ఎన్నోసార్లు మాట్లాడుతున్నప్పుడు ఆయన చెబుతున్న ఆ రాజు అనే మాట ఎప్పుడైతే రాజు ప్రస్తావన వచ్చిందో అప్పుడే కలవరాలు మొదలైపోయినాయి ప్రియులారా. యేసు పుట్టినప్పుడు రాజు ప్రస్తావన వచ్చింది, కలవరం మొదలైంది. ఆయన నడయాడుతున్నప్పుడు రాజు ప్రస్తావన వచ్చిన ప్రతిసారి కలవరం మొదలైంది.
ఆయన మరణ దశలో కూడా రాజు ప్రస్తావన వచ్చినప్పుడు కూడా కలవరం మొదలైంది. వాళ్ళు ఆ కలవరాన్ని తట్టుకోలేకపోయారు. అందుకే అబద్ధ ప్రచారాలు చేసి యేసుక్రీస్తు లేవలేదని, ఆయన శిష్యులు వచ్చి ఆయన శరీరం ఎత్తుకెళ్ళిపోయారు అనేటటువంటి అబద్ధ ప్రచారాన్ని మోసుకెళ్ళి ఆ అబద్ధాన్ని, క్యారెక్టర్ అసాసినేషన్, అబద్ధాన్ని జనాల్లోకి తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేశారు. వాళ్ళెన్ని చేసినప్పటికీ చివరికి వారి కేకలే గెలిచినప్పటికీ ఆయన మరణమును మింగివేసి తన పరిశుద్ధత చేత, తన మహిమ చేత తానే గెలిచి చూపించాడు. కాబట్టి సిలువను గురించి ధ్యానిస్తున్నప్పుడు విజయం గురించి ధ్యానిస్తాం, క్షమ గురించి ధ్యానిస్తాం, మనల్ని గురించి మనం తెలుసుకునే ఒక కోణాన్ని గురించి మనం ధ్యానిస్తాం. ఈ సిలువ మీద దొంగ అద్భుతమైన క్యారెక్టర్ కలిగినోడు. తను తప్పే చేసి ఉండొచ్చు, ఎంతోమంది ప్రాణాలు తీసి ఉండొచ్చు, ఎంతోమందిని హర్ట్ చేసి ఉండొచ్చు, మేబీ ప్రాణాలు తీయకపోయినా ఒకవేళ దొంగతనం చేసి ఉండొచ్చు, తనది కాని వాటిని తీసుకెళ్ళిపోయి ఉండొచ్చు, చాలా మందిని గాయపరిచి ఉండొచ్చు. అలాంటి పరిస్థితుల్లో ఉన్నవాడు చివరి దశలో ఏసు పాదాలు పట్టుకున్నాడు. I mean పశ్చాత్తాపడుతున్నాడు. మరి ఈ రోజు నేను మిమ్మల్ని సూటిగా అడుగుతున్నా, మీలో ఎంతమంది పశ్చాత్తాపడి పశ్చాత్తాపానికి దూరం అయిపోయి ఎన్నాళ్ళైంది? పశ్చాత్తాపంతో ప్రార్థన చేసి ఎన్నాళ్ళైంది? రీసెంట్గా మీరు హార్ట్ఫుల్గా చేసిన ప్రార్థన ఏది? ప్రార్థన చేస్తున్నారా? అసలు ప్రార్థన చేస్తున్నారా? దయచేసి దేవునితో ఉన్న సంబంధం అత్యంత విశేషమైన ప్రశస్తమైందనే విషయాన్ని మర్చిపోవద్దని మీ సహోదరిగా కోరుతున్నాను. సిలువలో పలికిన ఈ మాట అనేకులను బలపరచునుగాక. ప్రార్థన చేసుకుందాం. ఒకనాడు దొంగకి యేసుప్రభు వారు ఇచ్చినటువంటి అవకాశం కంటే గొప్ప అవకాశం మనకుంది. దొంగకి చాలా కొద్ది క్షణాలు మాత్రమే మిగిలి ఉంటే ప్రభు దొంగకి ఎంతో గొప్ప అవకాశం ఇచ్చారు. లోపం ఎంచకుండా, రీజన్స్ అడగకుండా, ఆ దొంగని ఇబ్బంది పెట్టకుండా తన హృదయానికి కావాల్సిందేదో ప్రభు ఆయనకి ఇచ్చారు. అలసిన వారిని ఊరడించే మాటలు, తత్తరిల్లిన హృదయాలను, పగిలిన హృదయాలను బలపరిచే మాటలు ప్రభు మాటలు. ఆ మాటలు కొద్దిసేపు విన్న వ్యక్తి, ఆయన గురించి కొంచెం తెలిసిన వ్యక్తి, కొంచెం చూసిన వ్యక్తి ఆయనకు అంతలా కనెక్ట్ అయిపోతే తరం తరాలు గడిచిపోతున్నాయి. మన ఇళ్లలో బైబిల్స్ బోల్డ్ ఉంటాయి, ఫొటోస్ చాలా ఉంటాయి, మన ఫేస్బుక్ నిండా వాక్యాలే, మన సోషల్ మీడియా మొత్తం వాక్యాలతో నిండిపోతుంది. డీపీలు, ట్విట్టర్, ఇన్స్టాగ్రామ్, వాట్సాప్, ఫేస్బుక్ మొత్తం అంత వాక్యం తప్ప వేరే ఏది ఉండదు. కానీ ఇంకా ఇరుకు మనస్తత్వంతో ఉన్నామేమో. సిలువ బలమైంది, సిలువ శక్తివంతమైంది, సిలువ నిన్ను నన్ను మన విలువ తెలుసుకోమంటుంది. ప్రభు తాకిన తర్వాత మన విలువ ఎలా పెరిగిందో మనకు అర్థం చేస్తుంది. ఆ సిలువ విలువ తెలుసుకున్నారా? సిలువను గురించి చాలా విలువైన పాటలు ఉన్నాయి. ఒక పాట నన్ను ఎప్పుడూ ఆలోచింపజేస్తూ ఉంటుంది. చిన్నది మీకోసం నేను హమ్ చేస్తాను, దాని భావం గ్రహిస్తారని. ఆ పాట పూర్తిగా దాని దాని చరణాలు మొత్తం మీరు గ్రహించి రాసుకుని భావం తెలుసుకుంటారని మీ సహోదరిగా కోరుకుంటున్నాను. సిలువే నా శరణాయనుగా, నీ సిలువేనా శరణాయెనురా. సిలువను చూచు కొలది శిల సమానమైన మనసు, సిలువను చూచు కొలది శిల సమానమైన మనసు నలిగి కరిగి నీరవుతున్నదిరా, నీ సిలువేనా శరణాయనురా. చాలా చాలా విలువైన అర్థవంతమైన పాట అండి. ఇంకా చాలా చరణాలు ఉన్నాయి, ఒక్కసారి మీరు గమనించండి. సిలువని చూస్తున్న కొద్దీ, సిలువ దగ్గరికి జరుగుతున్న కొద్దీ శిల సమానమైన మనసు నలిగి కరిగి నీరవుచున్నది గదా, అయ్యా నీ సిలువ నాకు శరణయ్యిందయ్యా అని భక్తుడు పశ్చాత్తాప్తున్నాడు. నలిగిపోయినవాడే, పగలగొట్టబడిన వాడే అడుగుతున్నాడు. ఇలాంటి ఆత్మీయ అనుభవం మీకుందా? ఎన్నాళ్ళైంది ఈ విధంగా మీరు ప్రార్థన చేసి? ఎన్నాళ్ళైంది ఇలా పాటలు పాడి? మీ అందరి కొరకు ప్రార్థిస్తున్నాను, ప్రార్థిస్తాను. మీ అందరూ కూడా ఇంకా ఇంకా ఉన్నతంగా దేవుని ఎదగాలని, బలపరచబడాలని నేను ఆశిస్తున్నాను. ఈ ఛానల్లో ఉన్నటువంటి సాంగ్స్ అలాగే వీడియోస్ వినండి, వాక్యానుసారంగా ఉన్నవా లేవా అని పరీక్షించుకోండి, అనేకులకు పంపించండి, మీ వంతు కృషి మీరు చేయండి. సిలువను ఇంకా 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 ధ్యానిస్తూనే ఉండండి. సిలువ మన విలువ పెంచింది. తప్పకుండా ప్రపంచానికి దాని విలువ తెలియజేయడం మన బాధ్యత. ప్రేమగల తండ్రి, కృపగల దేవ, ఈ మాటలు విన్న మీ పిల్లలు విలువైన వారుగా ఇంకా ఇంకా నిరంతరంగా మీ కొరకు పనిచేసే విలువైన పాత్రలుగా, యజమాని మీరు వాడుకునే పాత్రలుగా నిలవబెట్టబడ్డానికి సహాయం చేయండి తండ్రి. దేవ, మాతో సూటిగా నేరుగా మాట్లాడుతున్నందుకు స్తోత్రములు. నాయనా, నాతో కూడా నీవు పరదేశంలో ఉంటావని ప్రభు ఒక వ్యక్తికి ఇచ్చినటువంటి భరోసా ఎంత గొప్పది తండ్రి. నాయనా, దాన్ని చేత పట్టుకొని నాయన ఆనాడు ఆ దొంగ ఎంతో సంతోషంతో కన్ను మూశాడు. ఈరోజు మాకిచ్చిన వాగ్దానాలు దొంగకిచ్చిన మాటల కంటే చాలా ఎక్కువే. బోల్డన్ని వాగ్దానాలు ఇచ్చారుగా మాకు. ప్రతిరోజు వాటిని మేము ధ్యానిస్తున్నాం, చదువుతున్నాం, వింటున్నాం, పాడుతున్నాం, మాట్లాడుతున్నాం, ఎన్నో చేస్తున్నాం. కానీ అవన్నీ మా హృదయంలో ఎంతవరకు ఉంటున్నాయి దేవా? ఎవరి కాళ్ళు పరీక్షించుకొని దొంగని జ్ఞాపకం చేసుకొని తండ్రి, ఆ బిడ్డకి దొరికినటువంటి ఆత్మీయ ఈవులు వాటికంటే విలువైనవి మాకు దొరికాయని గమనించి మీ కృపల వర్ధిల్లులాగిన సహాయం చేయమని కోరుతూ యేసువారి పేరట అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. మరొకసారి మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. సిలువ మీద దొంగ కంటే గొప్ప అవకాశం మనకుంది, అది విలువైంది. దయచేసి దాన్ని గమనిస్తున్నారని, గ్రహిస్తున్నారని, మీకున్న ప్రతి అవకాశాన్ని ప్రభు కొరకు వాడుతూ మీరేమి చేసినను ప్రభు నామ మహిమార్థమే చేస్తారని ఆశిస్తూ మీ సహోదరిగా కోరుకుంటున్నాను. Thank you. God bless you.